Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మరి ఈరోజు నేను ఈ వీడియోతో మీ ముందుకు వచ్చిన విశేషం ఏంటంటే, నా డ్యూటీస్, నా all India radio duties two days చేసేసాను కదండి. ట్వంటీకి ఒక రోజు, కృష్ణాష్టమికి ఒక రోజు. మరి దాంట్లో నేను సిల్వర్ స్క్రీన్ అంటే లేటెస్ట్ మూవీ అప్డేట్స్ ముందు రోజు చూసి రాసుకోవాలని చెప్పాను కదండి. అవి రాశాను. మొత్తానికి నిన్న నా షో అయిపోయింది. సిల్వర్ స్క్రీన్ script కరెక్ట్ చేయించుకున్నాను, చెప్పేశాను కూడా, చక్కగా అయిపోయింది సక్సెస్ఫుల్లీ. మరి ఆ script మీతో పంచుకోవడానికి వచ్చేసానన్నమాట. ఓకే, స్టార్ట్ చేస్తున్నాను. ఆకాశవాణి వివిధ భారతి కేంద్రం సిల్వర్ స్క్రీన్కి స్వాగతం అని చెప్పేసి ఒక ఫిల్లర్ ఫిల్లర్ వేస్తానండి. తర్వాత మళ్ళీ ఫ్యాడర్ ఇచ్చేసి లేటెస్ట్ మూవీ అప్డేట్స్తో మిమ్మల్ని అలరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను, మీ ఆర్జే దివ్య నిదానకవి అంటూ అని చెప్పేసి ఒక మంచి వండర్ఫుల్ సాంగ్ అనమాట ఒకటి. ఇక ఫస్ట్ అప్డేట్, మూవీ అప్డేట్ ఏంటంటే, కమల్ హాసన్ నిర్మిస్తున్న చిత్రం అమరన్. హీరో శివకార్తికేయన్ కథానాయకుడిగా నటిస్తున్నారు. ఈ సినిమా తెలుగు హక్కులను శ్రేష్ఠ మూవీస్ తీసుకుంది. ఇది ద్విభాషా యాక్షన్ చిత్రం. ఈ చిత్రానికి రాజ్ కుమార్ పెరియసామి రచనా దర్శకత్వం వహించగా Kamal Haasan, R Mahendran, Sony Pictures International Productions, God Bless ఎంటర్టైన్మెంట్స్తో కలిసి నిర్మిస్తున్నారు. ఈ చిత్రాన్ని దీపావళి సందర్భంగా అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన విడుదల చేయనున్నారు. ఈ చిత్ర విశేషాలు మరికొన్ని తెలుసుకుందాం. అప్పటి వరకు వింటూనే ఉండండి ఆకాశవాణి వివిధ భారతి, తరతరాల తరగని ఆనందం, అలరించే సంపూర్ణ వినోదం. ఇది నా ఫస్ట్ జాక్టాక్ అండి సిల్వర్ స్క్రీన్లో అనేసి ఒక పాట వేసేసాను. నెక్స్ట్ మళ్ళీ ఆకాశవాణి వివిధ భారతి కేంద్రం సిల్వర్ స్క్రీన్ వింటున్నారు. కమల్ హాసన్ నిర్మిస్తున్న చిత్రం అమరన్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఇది వరకు కమల్ హాసన్ నటించిన విక్రమ్ చిత్రాన్ని విడుదల చేసిన హీరో నితిన్ తండ్రి సుధాకర్ రెడ్డి, సోదరి నిఖితా రెడ్డిలే ఈ అమరన్ చిత్రాన్ని కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో విడుదల చేస్తున్నారు. భారీ వ్యయంతో రూపొందుతున్న ఈ చిత్రంలో శివకార్తికేయన్ కొత్త గెటప్లో కనిపించనున్నారు. సాయి పల్లవి కథానాయికగా నటిస్తోంది. జీవి ప్రకాష్ సంగీతం అందిస్తున్నారు. ఈ చిత్రం ఇండియాస్ మోస్ట్ అనే పుస్తకంలోని మేజర్ వరదరాజన్ కథ ఆధారంగా తెరకెక్కుతోంది అని చెప్పేసి మళ్ళీ ఇంకొక అద్భుతమైన పాట వేశాను. ఇప్పుడు ఇక ఇంకొకటి, అంటే ప్రతిసారి కూడా మన స్టేషన్ ఐడెంటిటీ చెప్పాలి, ఎందుకంటే ఫస్ట్ నుంచి వినే లిజనర్స్ కాకుండా మధ్యలో జాయిన్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అందాలన్న ఉద్దేశంతో ప్రతి జాక్టాకి ముందు స్టేషన్ ఐడెంటిటీ విత్ ప్రోగ్రామ్ పేరు చెప్పాలన్నమాట. ఇప్పుడు ఇంకోసారి ఆకాశవాణి వివిధ భారతి కేంద్రం సిల్వర్ స్క్రీన్ వింటున్నారు.
అని చెప్పేసి ఇంకొక లేటెస్ట్ మూవీ అప్డేట్ అని చెప్పేసి pan India rebel star Prabhas హీరోగా నటించిన లేటెస్ట్ భారీ చిత్రం కల్కి two eight nine eight A D box office దగ్గర భారీ వసూళ్లు రాబట్టి అదరగొట్టిన సంగతి తెలిసిందే కదండి. దీని తర్వాత ఇప్పుడు ఓటీటీలో కూడా వచ్చి భారీ స్పందనను అందుకుంటుంది. ఈ చిత్రం తర్వాత మరిన్ని భారీ సినిమాలు ప్రభాస్ నుంచి రానున్నాయి. యానిమల్ దర్శకుడు సందీప్ రెడ్డి వంగాతో ఓ సినిమా చేయాల్సి ఉంది. స్పిరిట్ టైటిల్తో తెరకెక్కనున్న ఈ సినిమాపై కూడా భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా షూటింగ్ ప్రారంభమయ్యేలోపు ఇతర సినిమాలు చేస్తున్నాడు ప్రభాస్. ఈ సినిమా షూటింగ్ మాత్రం వచ్చే ఏడాది జనవరి నెల నుంచే మొదలుపెట్టేలా ఈ మూవీ మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. అక్కడి నుండి రెగ్యులర్ షూటింగ్ కొనసాగించి ఆ ఏడాది చివర కానీ లేదా ఆ తర్వాత ఏడాది అంటే ట్వంటీ ట్వంటీ సిక్స్ సంక్రాంతి బరిలో రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నట్టుగా తెలిసింది. ఈ సినిమాను దర్శకుడు సందీప్ వంగ సంథింగ్ స్పెషల్గా తెరకెక్కించనున్నాడు అనేసి ఇంకొక పాట వేస్తాం. ఇంకొక పాట వేసేసి ఆకాశవాణి వివిధ భారతి కేంద్రం సిల్వర్ స్క్రీన్ వింటున్నారు సరికొత్త మూవీ అప్డేట్స్ గురించి. మరి మన next movie update Vijay Deverakonda పన్నెండవ చిత్రం వీడి ట్వెల్వ్ వర్కింగ్ టైటిల్తో శరవేగంగా షూటింగ్ జరుపుకుంటూ గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య నిర్మిస్తున్నారు. ఇటీవల విడుదల చేసిన ఫస్ట్ లుక్ పోస్టర్లో షార్ట్ హెయిర్ కట్, గడ్డంతో మాస్ అండ్ రఫ్ లుక్తో అభిమానులను సర్ప్రైజ్ చేశాడు విజయ్ సర్ప్రైజ్ చేశాడు విజయ్. మరి ఈ మూవీకి సంబంధించి ఒక న్యూస్ వైరల్ అవుతుంది. ఆ ఆసక్తికరమైన అప్డేట్ కోసం వింటూనే ఉండండి ఆకాశవాణి వివిధ భారతి, తరతరాల తరగని ఆనందం, అలరించే సంపూర్ణ వినోదం అని చెప్పేసి ఇంకో మంచి పాట వేశాను. ఇక నెక్స్ట్ ఆకాశవాణి వివిధ భారతి కేంద్రం సిల్వర్ స్క్రీన్ వింటున్నారు. విజయ్ దేవరకొండకు సంబంధించి పన్నెండవ చిత్రానికి సంబంధించి ఒక వైరల్ న్యూస్ వచ్చిందని చెప్పాను కదండి. మరి ఆ వైరల్ న్యూస్ ఏంటంటే ఈ స్పై యాక్షన్ థ్రిల్లర్కు ఎన్టీఆర్ వాయిస్ ఓవర్లో ఇస్తున్నట్టు సమాచారం. సినిమా కథతో పాటు విజయ్ పాత్రను కూడా పరిచయం చేసేలా వాయిస్ ఓవర్ ఉండబోతుందట. ఇందుకోసం పలువురు స్టార్ హీరోలను అనుకున్న మూవీ మేకర్స్ చివరకు ఎన్టీఆర్ వాయిస్ అయితేనే బాగుంటుందనే నిర్ణయానికి వచ్చారట. సితార సంస్థలో ఎన్టీఆర్ అరవింద సమేత వీర రాఘవ అనే చిత్రంలో నటించారు కదా. ఇక తారక్ తాజా చిత్రం దేవరా చిత్రాన్ని కూడా ఈ సితార సంస్థ విడుదల చేస్తుందన్నమాట అనేసి ఇంకొక మంచి పాట. నెక్స్ట్ మళ్ళీ సిల్వర్ స్క్రీన్ వింటున్నారు అనేసి హీరోయిన్లకు వయసు పెరుగుతుంటే అవకాశాలు తగ్గుతాయని అంటుంటారు. ఇది కొందరి విషయంలో నిజము కావచ్చు, కానీ నటి త్రిషకు మాత్రం వర్తించదు. ఇది నాలుగు పదులున్న త్రిషకు నటిగా క్రేజ్ ఏమాత్రం తగ్గలేదని చిత్రవర్గాలు అంటున్నాయి. తెలుగు, తమిళం, మలయాళం ఇలా అన్ని భాషల్లోనూ ఆమెకు అభిమానులు ఉన్నారు. త్రిష రెండున్నర దశాబ్దాలుగా కథానాయికగా కొనసాగుతున్నారు. తాజాగా బృంద అనే వెబ్ సిరీస్తో ఓటీటీలోకి అడుగుపెట్టారు. త్రిష ఒక్కో సినిమాకి భారీగానే పారితోషికం అంటూ అందుకుంటున్నారని చిత్ర పరిశ్రమలో వినిపిస్తున్న మాట. దీనికి కారణం పొన్నియిన్ సెల్వన్, లియో వంటి చిత్రాలు భారీ విజయం సాధించడం, అందులో త్రిష ప్రధాన పాత్రలు పోషించడం అన్నమాట. త్రిష ప్రస్తుతం తెలుగులో మెగాస్టార్ చిరంజీవితో విశ్వంభరలో నటిస్తున్నారు. నాగార్జునతో కొత్త సినిమా చేయనున్నారు. మలయాళంలో రెండు సినిమాలు, ఇంకా తమిళంలో కూడా రెండు సినిమాలు చేయబోతున్నారనమాట. మరి త్రిష చేయబోయే ఈ మూవీలన్నింటికీ సక్సెస్ సాధించాలని ఆల్ the best చెప్పేద్దామా అని చెప్పేసి ఇంకో పాట వేస్తాం. ఆకాశవాణి వివిధ భారతి కేంద్రం సిల్వర్ స్క్రీన్ వింటున్నారు. మరి సిల్వర్ స్క్రీన్లో తర్వాత మూవీ అప్డేట్ మ్యాడ్ మూవీతో మూవీలో వన్ ఆఫ్ the హీరోగా చేసి విజయాన్ని అందుకున్నారు హీరో నార్నే నితిన్. మరి ఇప్పుడు నార్నే నితిన్, నయన్ సారిక జంటగా అంజీ కే మణిపుత్ర రూపొందించిన చిత్రం ఆయ్. అల్లు అరవింద్ సమర్పణలో బన్నీ వాసు నిర్మించిన ఈ సినిమా ఆగస్టు పదిహేనున విడుదల హిట్ టాక్ను తెచ్చుకుంది. ఈ సందర్భంగా శనివారం సక్సెస్ మీట్ను కూడా నిర్వహించారు. మంచి కంటెంట్తో వచ్చిన సినిమాకు మౌత్ టాక్ బాగుంటే సినిమా ఏ రేంజ్కి వెళ్తుందో, ప్రేక్షకులు ఎంతగా ఆదరిస్తారో ఈ సినిమా నిరూపించింది. నూట పది స్క్రీన్లతో మొదలైన ఈ సినిమా మూడు వందల ఎనభై రెండు స్క్రీన్లకు వెళ్ళింది. అలాగే యూఎస్లో అయితే ఇరవై ఏడు స్క్రీన్లతో మొదలై ఎనభై ఆరు స్క్రీన్ల వరకు వెళ్ళింది. ఇప్పటి వరకు పదకొండు కోట్ల గ్రాస్కి పైగా కలెక్ట్ చేసిందట. చిన్న చిత్రమే అయినా కూడా పెద్ద సక్సెస్ చేసిన ఆడియన్స్కు thanks చెప్తున్నారా చిత్ర బృందం అని చెప్పేసి ఇంకొక మూవీ ఇంకొక పాట వేస్తాను. అప్పటికే ఎయిట్ ఫార్టీ ఫైవ్కి దగ్గర వచ్చిందనమాట. అందుకే నేను లాస్ట్ రాసుకున్న లాస్ట్ జాక్టాక్ చెప్పలేకపోయాను అక్కడ all india radio on ఎయిర్లో. బట్ మీతో మాత్రం అది కూడా చెప్తాను. ఆకాశవాణి వివిధ భారతి సిల్వర్ స్క్రీన్ వింటున్నారు. మరి సిల్వర్ స్క్రీన్లో మన లాస్ట్గా మూవీ అప్డేట్గా వచ్చేస్తుంది దిల్ రాజు ప్రొడక్షన్స్ పతాకంపై రూపొందుతున్న సినిమా జనక అయితే గనక. శిరీష్ సమర్పణలో హర్షిత్ రెడ్డి, హన్షితారెడ్డి నిర్మించారు.
వర్సిటైల్ యాక్టర్ సుహాస్ హీరోగా నటించారు. సందీప్ రెడ్డి బండ్ల దర్శకత్వం వహించారు. సెప్టెంబర్ ఏడున ఈ సినిమా గ్రాండ్గా విడుదల కానుంది. సంగీతన కథానాయికగా నటించారు. ఈ సినిమా ఫైనల్ వర్షన్ని చూసిన ఆ చిత్ర హీరో సుహాస్ యుఎస్ హక్కులను దక్కించుకున్నారనమాట. పక్కా ఎంటర్టైన్మెంట్ మూవీగా ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ చిత్రంలో హీరో సుహాస్ ప్రతిదానికి లెక్కలు చెప్పే ఒక మిడిల్ క్లాస్ అబ్బాయిగా కనిపిస్తారట. ఈ సినిమాను చూసి ప్రేక్షకులు పడి పడి నవ్వుకోవడం ఖాయమంటున్నారు ఈ చిత్రవర్గం. అనేది నా లాస్ట్ జాక్టాక్ ఉండింది, లాస్ట్ మూవీ అప్డేట్ అని ఉండింది. కాకపోతే టైం అయిపోయేసరికి ఇది స్కిప్ చేయాల్సి వచ్చిందనమాట. ఇదండి మరి ఈనాటి సిల్వర్ స్క్రీన్ script ఇదన్నమాట. ఈ ఆగస్ట్లో నాకున్న టూ డ్యూటీస్ అయిపోయాయి. రాఖీ పూర్ణిమ తెల్లారి ట్వంటీకి ఆఫ్టర్నూన్ సెషన్ చేశాను కదా, ఇప్పుడు ట్వంటీ సిక్స్కి నైట్ డ్యూటీ చేశాను అన్నమాట. మళ్ళీ సెప్టెంబర్లో టెన్త్కి ఉంది, అది కూడా ట్యూస్డేనే వస్తుందన్నమాట. దాని script కూడా చదివి వినిపిస్తాను. దాంట్లో కూడా లిరిసిస్ స్పెషల్ ఉంటుంది, మాట ముచ్చట ఉంటుంది, నేను ఏమేమి క్వశ్చన్స్ అడుగుతాను అడుగుతాననే షో టైం ఉంటుంది. అలాగే లాస్ట్కి శక్తిశీలిలో ఫ్యాషన్ టిప్స్ ట్రెండ్స్ ఉంటాయన్నమాట ఎవ్రీ ట్యూస్డే. అవి ఆ script కూడా మీతో పాటు పంచుకుంటాను. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు ఆన్ చేసుకుంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుందన్నమాట. మీరు మిస్ కాకుండా చూడొచ్చు. ఓకేనండి, thank you.